అక్షయ్ వారసురాలను తెలియగానే అత్తయ్య అక్షయ్ను ను నెత్తిన పెట్టుకుంది ఆ వంకతోనే ముక్కు పుడక ఇవ్వాలని పల్లెటూరులో ఘనంగా ఏర్పాట్లు చేసింది అంతలో సడన్గా ఏమైందో అర్థం కాలేదు ముక్కు పుడక ఇవ్వనని చెప్పింది కారణాలేంటన్నది మనకి తెలీదు అలాగే లాయర్ గెటప్ చూడగానే అత్తయ్య ఎందుకో కోపంతో రగిలిపోయింది అని నిహారిక లావణ్య కృష్ణబాబు వసంతలకు చెప్తూ ఉంటుంది నాకు కూడా అదే అర్థం కావట్లేదు అక్షయ లాయర్ గేటప్ వేసుకునేసరికి అమ్మ ఎందుకు అలా పూనకం వచ్చిందన్నలాగా చేసిందో అని వసంత చెప్తూ ఉంటుంది ఏదో కారణం ఉంది ఆ కారణం ఏంటో మనం తెలుసుకోవాలి అని లావణ్య అంటుంది అప్పుడే సుజాత బకెట్తో నీళ్లు తీసుకొచ్చి నిహారిక రాస్తున్న బోర్డు మీద పోసేస్తుంది అది చూసి కృష్ణబాబు ఏయ్ ఎందుకలా చేశావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు మిమ్మల్ అందరినీ చెడగొట్టడం కోసం ఇదంతా ఇలా చేస్తుంది అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది నిహారిక చెప్పినంత మాత్రాన వినటానికి మేమేమన్నా చిన్నపిల్లలమా అని లావణ్యంటుంది మొన్ననే నీ చెల్లెలు ఫ్రెండ్ సత్యదర్శనం మాకైంది అలాగే అక్షయ లాయర్ గెటప్లో అత్తయ్య చూసి బొగ్గుమని అరిచారు అని నిహారిక చెప్తూ ఉంటుంది చాలు నోరు ముయ్యండి ఎక్కువ మాట్లాడారంటే మూతి పళ్ళు రాల్తాయి అని సుజాత నిహారిక వార్నింగ్ ఇస్తుంది ఇక మరోవైపు వేదవతి ఒంటరిగా కూర్చొని ఉంటే అక్షయ్ వేదవతి దగ్గరికి వెళ్ళి నానమ్మ ఏమైనా కావాలా అని చెప్పి అడుగుతూ ఉంటుంది మనశ్శాంతి కావాలి అని చెప్పి వేదవతి చెప్తుంది ఎందుకు నానమ్మ అలా మాట్లాడుతున్నావు నన్ను చూస్తే ఎందుకు కోప్పడుతున్నావు అని అక్షయ్ అడుగుతూ ఉంటుంది నువ్వు నన్ను నానమ్మ అని పిలవద్దు అలా పిలిస్తే నాకు ఒల్లంత కంపరంగా ఉంది నువ్వు ఈ ఇంటికి వచ్చిన కొత్తలో పెద్దమ్మగారు పెద్దయ్య గారు అని ఎలా పిలిచావో ఇప్పుడు కూడా అలాగే పిలువు అని వేదవతి చెప్తుంది అక్కడే చింటూ ఉంటాడు అదేంటి వరుసలతో పిలిస్తే ప్రేమలు ఆప్యాయతలు పెరుగుతాయని మీరే చెప్పారు కదా గ్రాని ఇప్పుడు అక్షయన్ ఎందుకు అలా పిలవద్దంటున్నారు అని అడుగుతూ ఉంటాడు నువ్వు నా దగ్గర ప్రేమలు ఆప్యాయతలు బంధాల గురించి నేర్చుకోవడానికి వచ్చావు నువ్వు నాకు నేర్పిస్తున్నావా అని వేదవతి చింటూనంటుంది ఇక అప్పుడే సుజాత వస్తుంది వేదవతి అని చెప్పి గట్టిగా పిలుస్తుంది వేదవతి షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది ఇక సుజాత వెనుకే నిహారిక కృష్ణబాబు లావణ్య వసంత కూడా ఉంటారు వేదవతి ప్రసాదరావు ఉన్నాడా అని సుజాత అడుగుతూ ఉంటుంది వేదవతి ఒక్కసారిగా లేచి నుంచుంటుంది ప్రసాదరావు ప్రసాదరావు అని చెప్పి సుజాత గట్టిగట్టిగా పిలుస్తూ ఉంటుంది ఇక అందరూ కూడా పరిగెత్తుకుంటూ హాల్లోకి వస్తారు అక్క మావిని ఎందుకు పేరు పెట్టి పిలుస్తున్నావు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది సుజాత వదిన అలా పిలిచిందంటే ఏదో కారణం ఉండే ఉంటుంది అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు అదేంటి బాబాయ్ ఎలాంటి కారణం ఉన్నా తాతయ్య ఈ ఇంటికి పెద్ద కదా తాతయ్యని పేరు పెట్టి పిలుస్తుంటే మీరు ఎలా సపోర్ట్ చేస్తారు అని శౌర్య అంటుంది అక్షయ ఈ పెద్దావిడ్ని నాయనమ్మ అని పిలవకూడదంట పిలిస్తే ఒళ్ళంతా కంపరంగా ఉందంట పెద్దమ్మగారు పెద్దావి గారు అని పిలవమని ఈ పెద్ద మనిషి అక్షయకు చెప్తుంది అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది అక్షయ నానమ్మ అలా చెప్పిందా అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు అక్షయ ఏం మాట్లాడకుండా తలదించుకుంటుంది చెప్పింది నేనే సాక్ష్యం అని చింటూ చెప్తాడు నువ్వెందుకు అన్ని విషయాల్లో ఇంటర్ఫీర్ అవుతున్నావు అని చెప్పి సౌర్య చింటూని అంటూ ఉంటుంది మా డాడీ పద్ధతుల గురించి తెలుసుకోమని చెప్పి గ్రాణి దగ్గరకు పంపించాడు గ్రాని దగ్గర నేనేం నేర్చుకోవాలి అని చింటూ అంటాడు ఒరే నువ్వు కాసేపు నోరు మూసుకోరా అని అంటుంది చాలా చక్కటి ప్రశ్న అడిగావు చింటూ అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు నువ్వు నోరు మూస్తావా అని వసంత అంటుంది ముయ్యకపోతే ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తావా ఏంటి అని పెద్దిరాజు వసంతను అడుగుతూ ఉంటాడు ఒకప్పుడు శౌర్య పేర్లతో పిలుస్తుంటే వరుసలు పెట్టి పిలవమని సౌర్యకు నేర్పించారు ఇప్పుడు అక్షయ్ ను పేర్లు పెట్టి పిలవం అంటున్నారు వరుసలు పెట్టి పిలుస్తుంటే ఒళ్ళంతా కంపరంగా అనిపిస్తుంది అంటున్నారు కదా అందుకే నేను కూడా ఈ రోజు నుంచి వేదవతి ప్రసాదరావు అని పేర్లు పెట్టే పిలుస్తాను ఒకప్పుడు నిన్ను వేదవతి అనే పిలిచేదని గుర్తుందా నీలో మార్పు చూసి అత్తయ్యని పిలవటం అలవాటు చేసుకున్నాను అని సుజాత చెప్తూ ఉంటుంది ఎందుకత్తయ్య అక్షయ మీ మనోరాలను తెలిసిన తర్వాత అక్షయపై ఎంతో ప్రేమ చూపించారు ఇప్పుడు అక్షయ ఎందుకు మీకు అంత కంపరంగా అనిపిస్తుంది పల్లెటూరికి వెళ్ళొచ్చినప్పటి నుంచి మీ ప్రవర్తనలో తేడా చూశాను అని ఉంటుంది అవునమ్మా పల్లెటూరికి వెళ్ళొచ్చినప్పటి నుంచి నీలో తేడా కనిపిస్తుంది ఎవరైనా ఏమైనా చెప్పారా నీ మనసు మార్చారా ఏదైనా ఉంటే బయటికి చెప్పమ్మా ఇప్పుడే మాట్లాడుకుందాము నీ ప్రవర్తన మాకు చాలా బాధగా ఉంది అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు అవును నీ ప్రవర్తన వల్ల ఈ ఇంట్లో అందరూ కూడా తలో రకంగా మాట్లాడుతున్నారు అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది ఉన్నదే మాట్లాడుతున్నాం ఈ ఇంటి పరిస్థితి ఏంటో మాకు అర్థం కావట్లేదు సుజాత అక్షయ అవని వల్ల మా జీవితాలన్నీ తారుమారైపోయాయి అని చెప్పి లావణ్య అంటుంది ఏ లావణ్య నా ఓల జోలికి వస్తే ఊరుకోను అని సుజాత అంటుంది ఏంటి సుజాత నువ్వు విజులు వేస్తే నీ ఏ వస్తుందేమో నా గురించి నీకు సరిగా తెలీదు నేను విజులు వేస్తే ఈ సిటీయే వస్తుంది అని చెప్పి లావణ్య చెప్తుంది ఏది వేయి అని చెప్పి సుజాత అంటుంది నా ఓల జోరికి వస్తే చెప్పు తెగే కొడతా అని సుజాత అంటుంది ఇక చాలు ఆపడ్డమ్మా అని ప్రసాదరావు గట్టిగా అరుస్తాడు ఇది ఇల్లు అనుకుంటున్నారా సంత అనుకుంటున్నారా అని చెప్పి ప్రసాదరావు అంటాడు వేదా ఈ ఇల్లు ఇలా తయారవటానికి నువ్వే కారణం ఎందుకు అనవసరంగా అక్షయ్ను అలా మాట్లాడుతున్నావు అక్షయ్ నిన్ను ఎందుకు నానమ్మ అని పిలవకూడదు అక్షయ్ను చూస్తే ఎందుకు నీకు అసహ్యం వేస్తుంది అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు దీన్ని చూస్తుంటేనే నిజంగా నాకు చిరాగ్గా ఉందండి ఇది ఈ ఇంటి నుంచి ఎప్పుడైతే వెళ్ళిపోతుందో ఈ ఇంటికి పట్టిన శని వదిలిపోతుంది అప్పుడే ఈ ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది అని వేదవతి చెప్తుంది ఇక దాంతో ప్రసాదరావు కోపం వచ్చి వేదవతి చంపపై వేదా అని చెప్పి లాగిపెట్టి ఒక్కటిస్తాడు అక్షయ నీ రూపం పది ఊర్లకు దేవత అలాంటి అక్షయను పట్టుకొని అలా మాట్లాడటానికి నీకు నోరు ఎలా వస్తుంది అని ప్రసాదరావు వేదవతిని నిలదీస్తూ ఉంటాడు దానికోసం మీరు నన్ను కొడతారండి అని వేదవతి ఏడ్చుకుంటూ రూమ్లోకి వెళ్ళిపోతుంది మాయ అత్తని ఎందుకు కొట్టారు అని చెప్పి అవని అంటుంది అక్షయ్ను నోటికొచ్చినట్టు మాట్లాడుతుంటే తట్టుకోలేకపోయానమ్మా ముక్కు పుడక ఇవ్వకపోతే ఏదో కారణం ఉందిలే అనుకున్నాను కానీ అక్షయ్పై ఇలా దేశం పెంచుకుంటుంటే చూడలేకపోయాను అని ప్రసాదరావు అంటాడు ఇక వేదవతి రూమ్లో కూర్చొని ఏడుస్తూ ఉంటే ప్రసాదరావు వేదవతి దగ్గరికి వెళ్ళి వేదా ఎందుకు వేదా ఇలా బిహేవ్ చేస్తున్నావు నీకు మానసికంగా ఏదైనా ప్రాబ్లం వచ్చిందా అందుకే అవని వాళ్ళపై కోపంగా ఉంటున్నావా మన ఇద్దరు ప్రయాణం కొన్ని సంవత్సరాల క్రితం మొదలైంది ఏ రోజు కనీసం వైపు కోపంగా కూడా చూడలేదు అలాంటిది నీపై చేయి చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ఆ పరిస్థితి తెచ్చుకుంది కూడా నువ్వే ఎందుకు వేదా చెప్పు అక్షయ్పై ఎందుకంత కోపంగా ఉంటున్నావు అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు ఈ రోజు ఎలాగైనా సరే ఈ సమస్యకు పరిష్కారం దొరకాల్సిందే వేదా అని ప్రసాదరావు అంటూ ఉంటే నాపైన చేయి చేసుకునే వరకు పరిస్థితి వచ్చింది కాబట్టి అసలు జరిగింది ఏంటో మీకే చెప్తాను వినండి అని చెప్పి వేదవతి అంటుంది మనం పల్లెటూరు పండక్కు వెళ్ళినప్పుడు శ్రీకర్ ఫ్రెండ్ దిలీప్ రాధికల వల్ల ఒక వినకూడని మాట విన్నానండి శ్రీకర్కి పిల్లలు పుట్టే యోగం లేదట మన శ్రీకర్కి పిల్లలు పుట్టే యోగం లేనప్పుడు అక్షయ మన వారసురాలు ఎలా అవుతుంది మనం మనవరాలు ఎలా అవుతుంది చెప్పండి అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది వేదా నువ్వు అవని గురించి చాలా తప్పుగా ఆలోచిస్తున్నావు అవని చాలా మంచమ్మయి అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు నేను మేనకోడలు కాబట్టి అలా మాట్లాడుతున్నారండి అని వేదవతి అంటుంది వేదా అనవసరంగా చాలా సమస్యలు కొని తెచ్చుకుంటున్నావు అని ప్రసాదరావు అంటే కాదండి ఆ లాయర్ సత్యతో అవని క్లోజ్గా ఉండటం చూశాను ఆ సత్యతో ఫోన్ మాట్లాడి శ్రీకర్తో అవని అబద్ధం చెప్పడం చూశాను అలాగే సత్య వాళ్ళ అమ్మ గుడిలో కలిసింది అప్పుడు అవని సత్య ప్రేమించుకున్నారని వాళ్ళమ్మే తన నోటితో తను చెప్పిందండి ఇవన్నీ విన్న తరువాత నా మనసు నా మనసులో లేదండి అసలు నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు ఈ విషయం నా కొడుకు చెప్పే ధైర్యం నాకు లేదండి వాడు ఏమైపోతాడోనని భయంగా ఉంది అందుకే నాలో నేను మదనపడి ఇలా ప్రవర్తిస్తున్నాను అని వేదవతి చెప్తూ ఉంటుంది నువ్వు విన్నవన్నీ కూడా అబద్ధాలు వేదా ఒక్కొక్కసారి మన చెవులు మనల్నే మోసం చేస్తాయి మన కళ్ళు పెదవులు నిజాలు చెప్తున్నా కూడా చెవులు మాత్రం ఎప్పటికీ మోసం చేస్తూనే ఉంటాయి అనవసరంగా అవనిని అనుమానించి కొత్త సమస్యలు కొని తెచ్చుకోకు నేను వందకు వంద శాతం చెప్తున్నాను అవనికి ఎలాంటి పిచ్చి అలవాట్లు ఉండవు అని ప్రసాదరావు వేదవతికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇక మరోవైపు అవని సుజాత ఇద్దరు కూడా బయట నుంచొని మాట్లాడుకుంటూ ఉంటారు మామయ్య అత్తయ్య మీద చేయి చేసుకోవడం వల్ల దానికి కారణం ఏమేనని ఇంట్లో అందరూ కూడా ఎలా మాట్లాడుకుంటున్నారో చూడక్క కొన్ని రోజులు భార్య స్థానం కోసం పోరాటం చేశాను కొన్ని రోజులు భర్త స్థానం కోసం పోరాటం చేశాను కొన్ని రోజులు కూతురు కోసం పోరాటం చేశాను ఇప్పుడు మాకు అత్తయ్య ధైర్యంగా తోడుగా ఉంటుందనుకుంటే అత్తయ్య ఇలా మాట్లాడుతుంటే మా బాధ ఎవరికి చెప్పుకోవాలో అర్థం అక్క అని అవని సుజాతకు చెప్తూ ఉంటుంది అవని అత్తయ్య అలా మాట్లాడటానికి బలమైన కారణం ఏదో ఉంటూ ఉంటుంది ఆ కారణం ఏంటో తెలుసుకోవాలి నీ జీవితాన్ని నువ్వే మలుపు తిప్పుకోవాలి నీకు ఏదో పెద్ద సమస్య ఎదురవుబోతుంది ఆ సమస్య ఏంటో తెలుసుకొని నీ జీవితాన్ని నువ్వే మార్చుకోవాలి అని చెప్పి సుజాత చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక మరోవైపు లాయర్ సత్తా తన క్లయింట్తో మనం ఎప్పటికైనా ఎదురు తిరగాలి భయపడుతూ ఉంటే భయపెడుతూనే ఉంటారు అని చెప్పి చెప్తూ ఉంటాడు ఇక అప్పుడే ప్రసాదరావు కోర్టు దగ్గరకు వెళ్ళి లాయర్ సత్య కోర్టుకి వచ్చారా అని చెప్పి అడుగుతూ ఉంటారు వచ్చారండి అని చెప్పి మిగిలిన లాయర్లు చెప్తూ ఉంటారు సత్య ఎక్కడున్నాడు అని ప్రసాదరావు అడుగుతూ ఉంటే అదిగో అక్కడ క్లయింట్స్తో మాట్లాడుతున్నాడే అతనే సత్య అని చెప్పి ప్రసాదరావుకి సత్యను మిగిలిన లాయర్లు చూపిస్తూ ఉంటారు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్